నమస్తే అండి, welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఇవాల్టి మన వీడియోలో వినాయక చవితి ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఏ రోజున వచ్చింది, చవితిని ఎలా పట్టి చూసుకొని మనం వినాయక చవితిగా నిర్ణయించుకుంటూ ఉంటాము, పూజని ఏ సమయంలో చేసుకోవాలి, అలాగే ముఖ్యంగా పూజా గదిని, ఇంటిని ఎప్పుడు శుభ్రపరచుకోవాలి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తారనుకుంటున్నాను. మీ లైక్ అనేది నాకు ఎంతో వాల్యుబుల్. ఆ లైక్ ద్వారా ఈ వీడియో మరో పది మందికి షేర్ అవడానికి ఉపయోగపడుతుంది కాబట్టి మీ ఎంతో అమూల్యమైన లైక్ని ఈ వీడియోకి అందజేస్తారని అనుకుంటున్నాను. ఇక మనకి ముందుగా వినాయక చవితి అన్ని గణాలకు కూడా అధిపతి గణాధిపతి. ఎటువంటి కార్యక్రమాలు మొదలుపెట్టినా విఘ్నాలు లేకుండా ఆ కార్యక్రమాలు ముందుకు సాగడానికి వినాయకుడిని మనం పూజిస్తూ ఉంటాం. ఏ పూజ మొదలుపెట్టినా తొలి పూజ ఆ వినాయకునికే చెందుతుంది. మరి అటువంటి విఘ్నేశ్వరుని పూజ మనం సంవత్సరానికి ఒకసారి భాద్రపద మాసంలో వినాయక చవితి పేరుతో ప్రత్యేకంగా ఆయనకి నవరాత్రులు కూడా చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. అటువంటి ముఖ్యమైన మన సాంప్రదాయాల ప్రకారం ఎంతో ముఖ్యమైన పండుగ వినాయక చవితి. ఈ వినాయక చవితిని ప్రతి ఒక్కరూ కూడా తమ శక్తికి తగ్గట్టుగా ఆ వినాయకుని ఆరాధించడానికి మండపాన్ని ఏర్పాటు చేసుకుని అన్ని గణాలకి అధిపతి అయిన ఆ గణాధిపతిని పూజిస్తూ ఉంటారు. తమ కోరికలు, సంకల్పాలు ఎటువంటి విఘ్నాలు లేకుండా నెరవేరాలని ఆ స్వామివారి ఆశీస్సుల కోసం వినాయక చవితిని జరుపుకుంటూ ఉంటాం. మరి ఈ భాద్రపద మాసంలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చే చవితిని మనం వినాయక చవితిగా జరుపుకుంటూ ఉంటాం. ఎప్పుడైతే చవితి మధ్యాహ్నపు పూట ఉంటుందో ఆ రోజున మనము చవితిగా చూసుకొని వినాయక చవితిని జరుపుకోవడం జరుగుతూ ఉంటుంది. మరి అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో సెప్టెంబర్ ఏడవ తారీఖున మనం వినాయక చవితిగా జరుపుకోవాలి. చవితి తిథి ఆరు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం ఉదయం పది గంట గంటల నలభై మూడు నిమిషాల నుంచి మొదలయ్యి ఏడు సెప్టెంబర్ శనివారం పగలు ఒంటి గంట నలభై ఒక్క నిమిషాల వరకు కూడా మనకి ఈ చవితి తిథి అనేది ఉంది. కాబట్టి మనం ఏడవ తారీఖు సెప్టెంబర్ ఏడున శనివారం పూట మనం వినాయక చవితిగా జరుపుకుంటూ ఉండాలి. అయితే వినాయక చవితికి మనందరికీ తెలిసిందే, ఎన్నో రకాలుగా స్వామివారిని అలంకరించుకుంటూ ఉంటాం, పాలవెల్లిని కడుతూ ఉంటాము, మండపాలు ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. స్వామివారికి పూజను చేసుకోవడం కోసం మన శక్తి మేరకు ఆయనకి ఎన్నైతే సమర్పించగలమో అన్ని రకాల పత్రిని తెచ్చుకుంటూ ఉంటాం, నైవేద్యాలు చేస్తూ ఉంటాము. ఇవన్నీ ఏర్పాటు చేసుకొని మనం పూజకన్నీ సిద్ధం చేసుకొని ఆ తర్వాత వినాయక చవితి పూజ అనేది చేసుకుంటూ ఉంటాం. మరి ఆ పూజను చేసుకునే శుభ సమయం కూడా మనకి అన్ని శుభాలను కలగజేస్తుంది. కాబట్టి ఆ శుభ సమయం కూడా ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట లోపల పూజ చేసుకుంటే, అంటే వినాయక చవితి వ్రతాన్ని ఆచరిస్తే చాలా మంచిది. ఎవరైనా మీరు మండపాన్ని అంతా సిద్ధం చేసుకుని పూజకు కూర్చోవాలి అనుకున్నప్పుడు ఈ సమయంలో చేసుకోవచ్చు. అయితే బ్రహ్మముహూర్తంలో కూడా వినాయక చవితిని కంప్లీట్ చేసుకునే వాళ్ళు ఉంటారు. అయితే స్వామివారికి అన్ని రకాల నైవేద్యాలు చేయటం, పాలవెల్లిని అలంకరించుకోవటం, పూజకు కావాల్సిన వస్తువులన్నీ సమకూర్చుకోవడం అనేది కొంత సమయంతో కూడుకున్నది. కాబట్టి ఉదయం పదిన్నర నుంచి మధ్యాహ్నం ఒంటి గంట లోపల కూడా ఈ వినాయక చవితి పూజని శుభగడియలుగా లెక్కించి మనం ఈ పూజను చేసుకోవచ్చు. అయితే ఉదయమే పూజ చేయడమే కాకుండా సాయంత్రాలు కూడా పూజ అనేది స్వామివారికి చేస్తూ ఉంటాము.
వినాయక చవితి కథ చదువుకుంటాం, అక్షింతలు వేసుకుంటూ ఉంటాం. చంద్రుణ్ణి ఈరోజు చూడరు. అయితే చంద్ర దర్శనం అనేది మనకి వినాయక చవితి చేసుకున్న దోషం లేకుండా ఉండటం కోసమే ఈ వినాయక చవితి వ్రతాన్ని ఆచరించాలి. ఎవరైతే వినాయక చవితిని పూజ చేసుకుంటారో ఇంట్లో వాళ్ళు చంద్రుణ్ణి చూసినా కూడా ఎటువంటి దోషం కలగదు అని చెప్తారు ఆ కథ అక్షింతలు వేసుకోవడం వల్ల. మరి సాయంత్రం కూడా మళ్ళీ మరొకసారి పునఃపూజ అనేది స్వామివారికి చేసుకొని దీపారాధన చేసి పాలు పండు నైవేద్యం పెట్టి మనం పూజ అనేది చేసుకుంటూ ఉంటాం కదా. ఆ సమయాలు వచ్చేసరికి సాయంత్రం ఆరు గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి రాత్రి ఏడు గంటల వరకు కూడా మనము ఈ వినాయక చవితి పూజను ప్రారంభించవచ్చు. అయితే వినాయక చవితి పూజ అనేది ఈ సమయంలో ప్రారంభించి కంప్లీట్ అవ్వడం అనేది అటు ఇటు అయినా పర్లేదన్నమాట. ఈ శుభగడియలు వచ్చేసి ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఈ శుభగడియలు వచ్చేసి ఈ టైమింగ్స్ అనమాట. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో సెప్టెంబర్ ఏడున జరుపుకోబోయే ఈ వినాయక చవితి ప్రతి ఒక్కరం కూడా స్వామివారికి మన శక్తి మేరకు తప్పనిసరిగా పూజ చేసుకోవాలి. ఆనవాయితీతో సంబంధం లేకుండా మనం ఎంతవరకైతే మన దగ్గర ఉన్న వస్తువులు, పత్రి అవి కొనుక్కొని స్వామికి సమర్పించగలమో అవన్నీ కూడా పూజ చేసుకుంటూ ఉంటాం. ఎప్పుడూ కూడా స్వామికి తులసి పత్రం అనేది వాడరు. అయితే ఒక వినాయక చవితికి మాత్రం మన ఇరవై ఒక్క పత్రుల్లో తులసి పత్రం కూడా ఉంటూ ఉంటుంది. స్వామివారికి ఆ రోజు పెట్టినా కూడా దోషం ఉండదని చెప్తూ ఉంటారు. కాబట్టి మనకి దొరికిన ఇరవై ఒక్క రకాల పత్రి ఏదైతే ఉందో ఆ పత్రిని స్వామివారికి సమర్పించి స్వామివారికి ఇష్టమైన గరికమాలను కానీ జిల్లేడ పూలమాలను కానీ సమర్పించి ఈరోజు ఆయనకి ఇష్టమైన కుడుములు, ఉండ్రాళ్ళు ఇటువంటివన్నీ కూడా ఉండ్రాళ్ళు ఇవన్నీ కూడా నైవేద్యం పెట్టి అటుకులు, బెల్లం ఇటువంటివన్నీ నైవేద్యం పెట్టి స్వామివారికి వినాయక చవితిని జరుపుకోవాలి. అయితే మనకి ఇంటిని, పూజా గదిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలో తెలుసుకుందాము. మనము వచ్చేసి శ్రావణ మాసం వచ్చేసి మూడవ తారీఖు వరకు, సెప్టెంబర్ మూడు వరకు కూడా మనకి చివరి శ్రావణ మాసం చివరి రోజు. మరి అయితే ఏడవ తారీఖు సెప్టెంబర్ ఏడవ మనకి వినాయక చవితి కనుక అమావాస్య లక్ష్మీదేవి పూజలు చేస్తున్న వాళ్ళు అందరూ కూడా ఈ శ్రావణ మాసం చివరి రోజు వరకు కూడా ఇంటిని కానీ పూజా గదిని కానీ శుభ్రం చేయరు. అయితే కొంతమంది అమావాస్య పట్టింపు లేని వాళ్ళు కూడా ఈ ఈసారి అమావాస్యకి క్లీన్ చేయకపోవడమే మంచిది. ఎందుకంటే ఈసారి ఎంతో విశేషంగా సెప్టెంబర్ రెండవ తారీఖు అలాగే మూడవ తారీఖు కూడా మిగుళ్ళు తగులు రావటం వల్ల సోమవారం అమావాస్య కలిసి రావటం వల్ల సోమవతి అమావాస్య అయింది. ఇక్కడ నేను క్యాలెండర్లో కూడా పక్కన చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా సోమవతి అమావాస్య అయింది. ఆ రోజు మనము పోలాల అమావాస్యని పూజన చేసుకుంటాం. మరి పోలాల అమావాస్య పూజని పల్ల పిల్లల కోసం ఎలా చేసుకోవాలి అనేది నేను వీడియో అయితే పెట్టున్నానండి, ఒకసారి చెక్ చేయండి. చాలా ఈజీగా మనం అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చు. మరి అమావాస్య రోజు ఈ పూజలు చేసుకుంటూ ఉంటారు. ప్రత్యేకంగా లక్ష్మీ అమ్మ లక్ష్మీదేవి అమ్మవారికి పూజ అనేది చేసుకుంటూ ఉంటారు. అందులో శ్రావణ మాసం చివరి రోజు కూడా కొంతమంది అమావాస్య ముందు క్లీన్ చేసుకుంటూ ఉంటారు. లేదా పీరియడ్స్ తర్వాత ఆడవాళ్ళకు ఉండే ఇంట్లో సమస్యల వల్ల కూడా మనకి ఈ పీరియడ్స్ తర్వాత కూడా క్లీన్ చేసుకునే పద్ధతి అనేది ఉంటూ ఉంటుంది. శ్రావణ మాసం అంతా కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాం కాబట్టి మళ్ళీ వినాయక చవితి క్లీన్ చేసుకోవాలని సందేహం రావచ్చు. కొంతమంది అమావాస్య అయిన తర్వాత తప్పనిసరిగా ఇంటి శుభ్రం చేసుకునే పద్ధతి అనేది కొంతమంది మెయింటైన్ చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళందరూ కూడా మీరు సోమవారం సోమవతి అమావాస్య ఆ రోజు మన పోలాల అమావాస్యను జరుపుకుంటాం. ఆ రోజు కుదరకపోతే మూడో తారీఖు కూడా పోలాల అమావాస్య పూజను చేసుకోవచ్చు మంగళవారం పూట. ఇక మనకి శనివారం వినాయక చవితి కాబట్టి సెప్టెంబర్ నాలుగు కానీ ఐదు కానీ చేసుకోండి. ఆరో తారీఖు మళ్ళీ మనకి శుక్రవారం వచ్చింది. శుక్రవారం మంగళవారం ఇంటిని శుభ్రం చేసుకోము.
అంటే ఆగస్టు ముప్పై చివరి శ్రావణ శుక్రవారము. శుక్రవారాలు ఎలాగో క్లీన్ చేయము, శ్రావణ శనివారాలు కూడా ఇంటిని క్లీన్ చేసే పద్ధతి అనేది ఉండదు. శ్రావణ శనివారాలు ఎంతో ముఖ్యమైన రోజులు కాబట్టి ఇక వచ్చేసి మీరు సెప్టెంబర్ ఒకటిని క్లీన్ చేసుకోవాలి అమావాస్యకు ముందు. ఒకవేళ అమావాస్య తర్వాత మాత్రమే క్లీన్ చేసుకుంటాము అనుకున్న వాళ్ళు రెండో తారీఖు మూడో తారీఖు చేయకండి. సెప్టెంబర్ నాలుగవ తారీఖు ఐదో తారీఖు మాత్రమే టైం ఉంటుంది. ఆరో తారీఖు శుక్రవారం మళ్ళీ మనం క్లీన్ చేయం కాబట్టి శనివారం ఇక మనకి వినాయక చవితి. కాబట్టి ఎవరైనా చేసుకోవాలనుకుంటే రేపు సెప్టెంబర్ ఫస్ట్న ఆదివారం కానీ లేదా నాలుగో తారీఖు ఐదో తారీఖు క్లీన్ చేసుకోండి. ఎవరైతే పీరియడ్ అయితే ఉందండి ఆ రోజుల్లో, సో మేము ముట్టుకోవడానికి అవ్వలేదు అనుకుంటే కనుక సాధ్యమైనంత వరకు కూడా మీరు ముందుగానే ఈ రోజుల్లో క్లీన్ చేసుకోండి. ఒకవేళ ఇంకా తప్పదు లేదని అనుకుంటే కనుక మీరు శనివారం ఉదయం కూడా పూజ మొదలు పెట్టక ముందే ఒకసారి వినాయక చవితి రోజు పూజ మొదలు పెట్టక ముందే దేవుని పూజ గదంతా సర్దుకోండి. ఎట్లయినా మనకి వినాయక చవితి అనేది ప్రత్యేకంగా పీఠం పెట్టి చేసుకుంటాం కనుక ఇంటిని వాకిల్ని ఎలాగో శుభ్రపరచుకుంటాము, మాపు పెట్టుకుంటాము, దేవుని పాలవెల్లి కట్టి ప్రత్యేకంగా పెట్టి పూజ చేసుకుంటారు కనుక సరిపోతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మంగళ శుక్రవారాలు కాకుండా మీరు ఇల్లు అనేది పూజా గదిని అనేది శుభ్రం చేసుకొని దేవుడి పటాలన్నింటినీ కూడా అలంకరించి ముందుగానే సిద్ధం చేసుకోండి. అయితే కొంతమంది శ్రావణ మాసం అంతా కూడా అమ్మవారి కోసం ఇంటిని పూజా గదిని అంతా శుభ్రంగానే ఉంచుకున్నాము అనుకున్నప్పుడైతే మీరు అలానే పూజలు కూడా చేసుకోవచ్చండి, ఏం పర్లేదు. ఎందుకంటే మనకి చివరి శ్రావణ మాసం పోలాల అమావాస్య వరకు కూడా పూజలు చేస్తూనే ఉంటాం కాబట్టి ఇల్లు అంతా కూడా శుభ్రంగానే ఉంటుంది, పూజా గది కూడా క్లీన్గానే ఉంటూ ఉంటుంది. అటువంటి వాళ్ళు కుదరలేదు చేయడానికి అనుకుంటే కనుక పర్లేదు, వినాయక చవితి అలా కూడా మీరు చేసేసుకోవచ్చు. అమావాస్య రోజు సాధ్యమైనంత వరకు క్లీన్ చేయకుండా ఉండటానికే ప్రయత్నించండి. అమావాస్య రోజు తొందరగా క్లీన్ చేయరనమాట. అలాగే మంగళ శుక్రవారాలు కూడా అస్సలు క్లీన్ చేయకండి. ఇదండి పూజా గదిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి అనేది. అయితే పూజా సామాన్లు తోముకోవడం కూడా నేను ఒక సులువైన పద్ధతిలో, జస్ట్ మనం ఇటువంటి పండగ రోజుల్లో ఎన్నో రకాల పనులతో ఉంటూ ఉంటాం కదా, అటువంటప్పుడు ఎక్కువసేపు రుద్దే టైం ఉండదు, మనకి చాలా ఫాస్ట్గా పనులు అనేవి చేసుకుంటూ ఉండాలి కదా. అలాంటప్పుడు జస్ట్ ఈ వాటర్లో ఇలా డిప్ చేస్తే చాలు, మనకి తళతళ మెరిసిపోయే వస్తువులు అనేవి సిద్ధమైపోతాయి పూజకి. కాబట్టి ఎటువంటి రుద్దే పని లేకుండా కలుపుకున్న ఈ వాటర్ ఎలా తయారు చేసుకోవాలి, ఈ వాటర్లో ఏమేమి కలిపాను అనేది ఒక వీడియో అయితే పెట్టున్నాను, చెక్ చేయండి. ఇలాంటి పనులు ఉన్నప్పుడు ప్రత్యేకమైన పండగలప్పుడు మనకి చాలా ఫాస్ట్గా పని అయిపోతుంది. జస్ట్ మనం వాటర్లో డిప్ చేస్తే చాలన్నమాట, పూజా సామాన్ అన్నీ క్లీన్ అయిపోతాయి. అవి నేను ఒక వీడియో అయితే చెక్ షేర్ చేశానండి మొన్న, నేను ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అయితే మట్టి గణపతిని పెట్టి వినాయక చవితి పూజ అనేది చేసుకోండి. అయితే ఆ గణపతిని ఇంటికి తెచ్చుకోబోయే ముందు శుక్రవారము గురువారం అలా ముందుగానే తెచ్చుకుంటూ ఉంటాం. మరి శుక్రవారం మట్టి గణపతిని ఇంటికి తెచ్చుకోవచ్చు అనుకోవచ్చు, కానీ అన్ని గణాలకి అధిపతి మన తొలి పూజలు అందుకునే ఆ గణపతికి ఎటువంటి అడ్డు లేదండి. చక్కగా శుక్రవారం అయినా సరే స్వామివారిని ఇంటికి తెచ్చుకోవచ్చు, అన్ని శుభాలను కలగజేస్తాడు ఆయన. మనం తెచ్చుకునే ముందు కూడా గడపని అలంకరించి ఆ గడపను దాటి మన ఇంట్లో అన్ని శుభాలు కలగాలి, ఎటువంటి సంకల్పాలకైనా విఘ్నాలు లేకుండా ఉండాలని చెప్పి ఆ స్వామివారికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంటూ మనము ఆ గణపతిని ఇంటికి తెచ్చుకోవచ్చు. అలాగే పాలవేలిని కూడా ఎలా అలంకరించాలో నేను వీడియో అయితే షేర్ చేస్తానండి. ఆ పాలవేలి అలంకరణ కానీ ఈ పళ్ళన్నీ కూడా మనం ముందుగానే చేసి పెట్టుకోవచ్చు. అవి చేసుకుంటేనే వినాయక చవితికి ఎటువంటి హడావుడి లేకుండా మన స్వామి పూజను చేసుకోగలుగుతాం అన్నమాట. ఇదండి మనకి వినాయక చవితి ఎప్పుడు, పూజని ఏ శుభ సమయంలో చేసుకోవాలి, పూజా గదిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి అనే ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
ఈ వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. అలాగే మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.